India versus South Africa O D I series start కాబోతుంది. త్రీ మ్యాచ్ ఓడిఐ సిరీస్ ఇది. ఫస్ట్ మ్యాచ్ రాంచీలో జరగబోతుంది. మహేంద్ర సింగ్ ధోని హోమ్ సిటీలో మ్యాచ్ జరగనుంది. టీమిండియా రెండు రోజుల ముందు నుంచి స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తుంది. ఈ సిరీస్కి కెప్టెన్ కేఎల్ రాహుల్. శుభ్మన్ గిల్ ఇంజురీ వల్ల ఈ సిరీస్ ఆడడం లేదు. అందుకని కేఎల్ రాహుల్కి ఈ సిరీస్లో కెప్టెన్సీ ఇచ్చారు. సౌత్ ఆఫ్రికా టీం చాలా ప్రిపేర్ అయి వచ్చారు. టెస్ట్ సిరీస్ క్లీన్ స్వీప్ చేశాక వాళ్ళు ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎలాగైనా ఓడిఐ సిరీస్ కూడా గెలవాలని చూస్తున్నారు. టీమిండియా స్టార్ ప్లేయర్స్ అయిన Rohit Sharma, Virat Kohli నెల రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ మ్యాచ్ ఆడబోతున్నారు. ఇండియన్ టీంలో ముగ్గురు ప్లేయర్స్ ఇంజురీ వల్ల మిస్ అవుతున్నారు ఈ సిరీస్లో. వాళ్ళే శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి ఆడడం ఖాయమైపోయింది. శుభ్మన్ గిల్ స్థానంలో యశస్వి జైస్వాల్ ఆడనున్నాడు. మరి శ్రేయస్ అయ్యర్ నెంబర్ ఫోర్ పొజిషన్లో ఎవడు ఆడుతారన్నది ఇంట్రెస్టింగ్ విషయం. ఈ స్పాట్ కోసం బాగా పోటీ పడుతున్నది రుతురాజ్ గైక్వాడ్ అండ్ తిలక్ వర్మ. నిజం చెప్పాలంటే ఇద్దరు ఈ స్పాట్కి అర్హులే. కానీ నిన్న టీమిండియా ప్రాక్టీస్ సెషన్లో రుతురాజ్ గైక్వాడ్ బాగా ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. కోచ్ గౌతమ్ గంభీర్తో చాలాసేపు మాట్లాడుతూ ప్రాక్టీస్ చేశాడు. ఇది అంతా చూస్తుంటే రుతురాజ్ నెంబర్ ఫోర్ ఆడడం ఖాయంగా అనిపిస్తుంది. ఇండియన్ ప్రాబబుల్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే హిట్ మ్యాన్ రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ ఓపెనింగ్కి దిగుతారు. ఈ సిరీస్ యశస్వి జైస్వాల్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అతనికి గోల్డెన్ ఛాన్స్ ఇది. చాలా సిరీస్ నుండి వెయిట్ చేస్తున్నాడు టీంలో ఆడేందుకు. జైస్వాల్ మంచి ఇన్నింగ్స్ ఆడి టీంలో ప్లేస్ కన్ఫర్మ్ చేసుకోవాలని చూస్తున్నాడు. నెంబర్ త్రీలో కింగ్ కోహ్లీ, నెంబర్ ఫోర్లో రుతురాజ్ గైక్వాడ్. రుతురాజ్ గైక్వాడ్కి కూడా ఇంపార్టెంట్ సిరీస్, మంచిగా యూజ్ చేసుకుంటాడని ఆశిద్దాం. నెంబర్ ఫైవ్లో captain and wicket keeper K L Rahul and number సిక్స్లో Nitish Kumar Reddy, number seven Ravindra Jadeja and number ఎయిట్లో వాషింగ్టన్ సుందర్. నెంబర్ నైన్లో హర్షిత్ రాణా ప్లేయింగ్ లెవెన్లో ఆడే అవకాశం ఉంది. నెంబర్ టెన్ వచ్చేసరికి Kuldeep Yadav and number eleven Arshdeep Singh. So ముగ్గురు స్పిన్నర్స్ అండ్ ఇద్దరు స్పేసర్స్తో వెళ్ళనుంది టీమిండియా. ఎప్పుడు బుమ్రా, సిరాజ్ మెయిన్ బౌలర్స్గా ఉండి అర్ష్దీప్ థర్డ్ బౌలర్గా ఉండేది. కానీ ఈ సిరీస్లో పేస్ యూనిట్కి అర్ష్దీప్ సింగే లీడర్. తనదైన మార్క్ చూపెట్టాలని అర్ష్దీప్ సింగ్ ఆశిస్తున్నాడు. మరి టెస్ట్ సిరీస్ ఓటమికి కసి తీరా రివెంజ్ తీసుకుంటారో లేరా చూద్దాం ఈ మ్యాచ్లో. మ్యాచ్ మాత్రం రెండు మంచి టీమ్స్ మధ్య జరుగుతున్నాయి కాబట్టి మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలని కోరుకుందాం. మీ ఒపీనియన్లో నెంబర్ ఫోర్ ఎవరు ఆడాలని అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.